మనం ఇప్పుడు Placebo Effect అంటే నమ్మకం అనేది శక్తిగా ఎలా మారుతుందో చూద్దాం. ఇది సైకాలజీలో ఒక సైంటిఫిక్ మిరాకిల్ అబ్బా. మన నమ్మకం మన శరీరాన్ని, మనసును, జీవితాన్ని హీల్ చేయగలదు అనే concept. Hi, this is Srujana Reddy, counselling psychologist. నువ్వు ఎప్పుడైనా గమనించావా, కొన్నిసార్లు మనం ఏ మందు తీసుకున్నా అది నమ్మకం వల్లనే మనం హీల్ అవుతామని? అదే నిజమైనటువంటి శక్తి. దాన్నే Placebo Effect అంటారు. అంటే మన నమ్మకం, మన శరీరం, మన మనసు మధ్య ఉన్న అద్భుతమైనటువంటి సంబంధం. What is placebo effect? సైన్స్లో ప్లేసిబో అంటే ఫేక్ ట్రీట్మెంట్ అనమాట. ఉదాహరణకి నిజమైన మెడిసిన్ కాకుండా షుగర్ పిల్ ఇవ్వడం. కానీ పేషెంట్కి ఇది నిజమైనటువంటి మెడిసిన్ అని చెప్తే ఆ వ్యక్తి నిజంగానే కవర్ అవుతాడు. అంటే healing doesn't come from the pill, it comes from belief. You should remember this one. Healing ఇక్కడ ఇచ్చిన పిల్ ద్వారా కాకుండా నమ్మకం ద్వారా వచ్చిందన్నమాట. అంటే మన బ్రెయిన్ మన నమ్మిన దాన్ని రియాలిటీగా ప్రాసెస్ చేస్తుంది. అదే రీజన్ వల్ల Placebo Effect అనేది వర్క్ అవుతుంది, even in pain, depression and anxiety. దీని Scientific explanation చూస్తే మన బ్రెయిన్లో neurotransmitters like dopamine, endorphins, oxytocin అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇవి మన బాడీలో ఒక పాజిటివ్ సైకలాజికల్ రియాక్షన్స్ని క్రియేట్ చేస్తాయన్నమాట. ఒక స్టడీలో పేషెంట్స్కి పెయిన్ కిల్లర్ అని చెప్పి సింపుల్ వైటమిన్ ఇచ్చారు. Half of them felt pain reduce even though it was fake. అంటే ఫేక్ టాబ్లెట్ ఇచ్చినా కూడా పెయిన్ రెడ్యూస్ అయిందని చెప్పారనమాట. అంటే మన మైండ్ కెమికల్ రియాక్షన్స్ మీద డైరెక్ట్ కంట్రోల్ కలిగి ఉంటుంది. Belief, emotion, biology, this is the chain of healing అన్నమాట. సైకలాజికల్ మీనింగ్ చూస్తే Placebo Effect అనేది కేవలం మెడిసిన్ గురించి కాదు, ఇది మన నమ్మక శక్తి గురించి. అంటే మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఫెయిత్, హోప్ ఉన్నప్పుడు మన యొక్క పర్ఫార్మెన్స్, ఇమ్యూనిటీ, హీలింగ్ అన్నీ కూడా న్యాచురల్గా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే మన negative beliefs like no one loves me, I never heal, ఇవి నోసిబో ఎఫెక్ట్ అంటే క్రియేట్ చేస్తాయి. అంటే ప్లేసిబోకి ఆపోజిట్ అన్నమాట. అంటే మనం ఏది నమ్ముతామో అదే మన బయాలజీ ఫాలో అవుతుంది అన్నమాట. దీన్ని ఎమోషనల్ అండ్ రిలేషన్షిప్ యాంగిల్లో ఈ ప్లేసిబో రిలేషన్షిప్ చూస్తే ఎలా ఉంటాయో చూద్దాం. ఒక వ్యక్తి ఈ వ్యక్తి నన్ను హీల్ చేస్తాడు అని నమ్మితే అది ఎమోషనల్ ప్లేసిబో. ఆ బిలీఫ్లో మనకి హోప్, కరేజ్, మోటివేషన్ క్రియేట్ చేస్తుంది. కానీ డిపెండెన్సీ పెరిగితే మన ఓన్ హీలింగ్ కెపాసిటీ కూడా వీకన్ అవుతుంది. రియల్ హీలింగ్ ఎప్పుడు అవుతుంది అంటే when we believe in ourselves, not in other person. How to use placebo effect then? Start your day with one healing affirmation. అంటే నా మనసు నన్ను బాగు చేయగలదు అని నమ్మగలగాలి. Practice visualization. Imagine yourself నేను స్ట్రాంగ్, పీస్ఫుల్, హెల్దీ అంటూ మిమ్మల్ని మీరు చూసుకోగలగాలి. మెయింటైన్ గ్రాటిట్యూడ్ జర్నల్. అంటే belief strengthens through positive focus. అంటే పాజిటివ్ ఫోకస్ వల్ల నమ్మకం అనేది బలపడుతుంది అన్నమాట.
Speak words of faith like I can, I will, I'm healing. ఇవి సింపుల్గా కనిపించే హ్యాబిట్స్ కానీ బ్రెయిన్ని రీప్రోగ్రామ్ చేస్తాయన్నమాట. అది గుర్తుంచుకోవాలి. Mind starts believing, body starts responding. నిజమైనటువంటి మెడిసిన్ అనేది మన మనసులో ఉంది. మన నమ్మకం అనేది మందు అవుతుంది. అదే మన డౌట్ అనేది విషంలాగా మారుతుంది. So choose wisely. Believe not because someone told you to, believe because your belief can heal you. Trust the process. Your mind is the most powerful medicine you have. Friends, uh, if it is useful, like and share this video. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే subscribe the channel. Thank you. నమస్తే.